Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల చాలా మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను గుంత పొంగనాలు చేయబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఇలా దోశ పిండి తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, తురిమిన క్యారెట్, పచ్చిమిర్చి ముక్కలు, స్పైసీనెస్ కోసం అండి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలండి. కొంచెం పసుపు వేసేసి కొన్ని వాటర్ వేసేసుకొని బ్యాటర్ లాగా కలుపుకోండి. బ్యాటర్ లాగా ఇలా కలిపేసి మన పొంగనాల ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ అనేది వేసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో కొంచెం కొంచెం బ్యాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తీయడానికి కష్టమవుతుందండి. అందుకే చూసి వేసుకోండి. ఇంకా ఫస్ట్ది అయితే ఎలాగైనా నాకు ఖరాబ్ అయిందండి, ఎందుకంటే తీయడానికి రాలేదు, ఇదంతా స్ప్రెడ్ అయిపోయింది చూడండి. ఇంకా అదైతే నేను చూపించలేదండి. ఇంకా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఇంకా స్కూల్ నుంచి అయితే పిల్లలు వచ్చేసారు. ఇంకా చూడండి, అది తీసేసి మళ్ళీ వేసానండి. మళ్ళీ వేసి ఇంక ఇప్పుడు పైనుంచి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా కొంచెం పీల్చుకున్నాక ఈ విధంగా తీసేస్తే టర్న్ అయిపోతుందండి. ఈ విధంగా టర్న్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇంకా మనం ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇంక ఈ విధంగా చేత్తో అంటే వచ్చేస్తుందండి. ఇంక ఇది పక్కన తీసేసుకొని ఇంకా మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పులి బొంగరాలు రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.